బంగాళాఖాతంలో వాతావరణ పరిస్థితులు మరోసారి ఆందోళన కలిగిస్తున్నాయి. అండమాన్ సమీపంలో ఏర్పడిన అల్పపీడనం వాయువ్య దిశగా కదులుతూ మరింత బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రేపు వాయుగుండంగా బలపడే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. ఇది తుపానుగా మారుతుందని అంచనా వేస్తున్నారు. మలక్కా జలసంధి, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ అండమాన్ సముద్రంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది నవంబర్ ఇరవై నాలుగున పశ్చిమ, ఉత్తర పశ్చిమ దిశగా కదిలి ఆగ్నేయ బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ అండమాన్ సముద్రం మీదుగా వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇది పశ్చిమ, ఉత్తర పశ్చిమ దిశగా మరింత కదులుతూ తర్వాతి నలభై ఎనిమిది గంటల్లో ఆగ్నేయ బంగాళాఖాతం మీదుగా తుపానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. అల్పపీడనం ప్రభావంతో ఏపీలోని ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అల్పపీడనం ప్రభావంతో తెలంగాణలో కూడా వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆదివారం, సోమవారం రాష్ట్రంలోని కొన్ని దక్షిణ జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది.
మలక్కా మరియు దక్షిణ అండమాన్ వద్ద అల్పపీడనంగా ఏర్పడింది. అది పశ్చిమ వాయు దిశగా ప్రయాణిస్తూ మరింత బలపడి ఈరోజు ఉదయానికి అదే ప్రాంతం అనగా మలక్కా దక్షిణ అండమాన్ వద్ద సుస్పష్టమైనటువంటి అల్పపీడనంగా ఏర్పడినది. ఇది అదే దిశలో అనగా పశ్చిమ వాయు దిశలో ప్రయాణించి మరింత బలపడి రేపు ఉదయానికల్లా ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది అదే దిశలో కంటిన్యూగా కదులుతూ మరింత బలపడి నలభై ఎనిమిది గంటల్లో తుఫానుగా ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నవి.